వేద శాఖోపజీవితం శాస్త్ర పుష్ప సమాకీర్ణం విద్వద్భ్రమరశోభితం విద్వద్భ్రమరసో మాటలు మాట్లాడతాను. ఇక్కడ మనం Bhagavad Gita అనే పదంలోనే మనం అనేకమైన అర్థాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏంటి అంటే Bhagavad Gita భగవంతుడు చెప్పాడు. మరి భగవంతుడు చెప్తే ఏం చేయాలండి? మనం ఆచరించాలి. ఇక మళ్ళీ మన మానవాళికి ఎలా ఉపయోగపడుతుందనే ప్రశ్న అది తర్కానికి సంబంధించినటువంటిది అవుతుంది. Bhagavad Gita ఒక మహా గ్రంథరాజం, అది అపౌరుషేయం. అది మనుషులు రాశారా? రాయలేదు. మనుషుల్లో మానవ జన్మనెత్తినటువంటి మహా మనిషి ఆయన కాదండి, పరమాత్ముడు రాశాడు, చెప్పాడు. రాశాడు ఆయన? చెప్పలేదండి, అదే రాయలేదండి, ఆయన చెప్పాడు. చెప్పిన దాన్ని మనం ఏం చేశాము? రాసుకున్నాం. మరి ఆ రోజుల్లో ఈ రాసుకోవడానికి కాగితాలు కళాలు ఏమైనా ఉన్నాయా అండి? లేవండి. అలా లేని కాలంలో ఆనాటి మహర్షులు చేసినటువంటి ఒక గొప్ప సైన్స్, విజ్ఞానం, సాంకేతికత, ఈనాడు మనం గొప్పగా చెప్పుకున్నటువంటి ఈ చిప్స్ ఉన్నాయే, మన సెల్ ఫోన్లో ఉన్నటువంటి చిప్స్, ఆ చిప్స్ని ఆ మహాభారత కాలంలోనే కనిపెట్టి దాన్ని నిక్షిప్తం చేసి తరాద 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 తరాత తరాల వారికి అందించటం జరిగింది. మరి భగవానుడు భగవంతుడు అయినటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన చెప్పినటువంటిది ఈ Bhagavad Gita. Bhagavad Gita లో మొట్టమొదటి శ్లోకమే మనకు కనబడుతోంది. ఏమని? ధృతరాష్ట్రుడు అడిగాడు, ధర్మక్షేత్రే కురుక్షేత్రే అని ప్రారంభించాడు. ఏమిటి అంటే ధర్మక్షేత్రే కురుక్షేత్రే అన్నాడు. ఆ క్షేత్రం ఏంటిది అంటే ధర్మం అన్నాడు. మరి ఇక్కడ పాండవులు కౌరవులు ఇద్దరు ఉన్నారు. మరి ఎవరికి న్యాయం జరుగుతుంది?
ధర్మరాజే, ఆ ధృతరాష్ట్రుడే చెప్పాడు. ధృతరాష్ట్రుడే చెప్పాడు ధర్మక్షేత్రే అన్నాడు. అంటే ఏంటి? ధర్మక్షేత్రం కాబట్టి ధర్మానికి విజయం కలుగుతుంది అని ముందే చెప్పాడు ధృతరాష్ట్రుడు. తను చెప్పాడు, తనకు తెలుసు. అందుకోసం ఆయన నోట్లో నుంచి మొట్టమొదటి మాట అదే వచ్చింది, ధర్మక్షేత్రే కురుక్షేత్రే అనేటువంటి శ్లోకంతో చక్కగా మనం చెప్పాడు. శ్లోకం అందరికీ తెలుసు కాబట్టి నేను దాన్ని మళ్ళీ ప్రస్తావించను. ఆ ప్రకారంగా ధర్మం కాబట్టి ధర్మం అనే పదం వచ్చింది కాబట్టి మీకు ఇంకో మాట చెప్తున్నాను. మనకి పురుషార్థాలు నాలుగు ఉన్నాయి: ధర్మము, అర్థము, కామము, మోక్షము. దీన్ని నేను ముట్టుకోవట్లేదు ఇప్పుడు. ధర్మ, అర్థ, కామ, మోక్షాలు ఈ నాలుగుట్లో మనం ఈ నాలుగు ఆచరించాలండి. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటిది ఈ Bhagavad Gita మొత్తం కూడా దాంట్లోనే ఉన్నది. ఏమిటి నాలుగు అన్నట్లయితే మొట్టమొదటిది ధర్మ, అర్థ, కామ, మోక్షం. ఈ ధర్మార్థ కామ మోక్షాల్లో ధర్మాన్ని తీసుకుందాం, ధర్మాన్ని తీసుకుందాం కాబట్టి మొదటిది ధర్మం కాబట్టి ఒకటి తీసుకుందాం. వినండి జాగ్రత్తగా, నేను వాటి గురించి పోవట్లేగా. ధర్మంలో ఉన్న మొదటి దాన్ని తీసుకున్నాను, చివరి దాన్ని తీసుకుంటాను, నేను మధ్యలో దాన్ని వదిలేస్తున్నాను. ఏమిటో చూద్దాం, ఏంటో గమ్మత్తు. ధర్మం తీసుకున్నాం. రెండవది అర్థం, దాన్ని తీసుకోవట్లేదని మనకు అనవసరం. అది ఏది కావాలి మనకి? భగవంతుడు చెప్పినటువంటి Bhagavad Gita లో ఏం చెప్పాడంటే రెండు వదులుకోండి అన్నాడు. రెండు వదులుకోండి అన్నాడు భగవంతుడు. ఏంటది? సంపదలు వదులుకోమన్నాడు. సంపదలు వదులుకోమన్నాడు. అక్కడే చెప్పేశాడు ధర్మం, అర్థాన్ని వదులుకోమన్నాడు. మరి ఏం చేయాలి? మూడుని పట్టుకోమన్నాడు. ఏంటి మూడు చెప్తాను ఇప్పుడు. రెండు వదలమన్నది ఏంటంటే నాది, నాకు అనేటువంటి రెండు వదలండి అన్నాడు. నేను, నాది, నాకు అనేటువంటి వదిలేసాయి. మరి రెండు వదిలేసాయి. మూడు పట్టుకోమన్నాడు. మూడోది ఏంటిది? మనది. ఏమంటే మూడోది ఏంటండి? మనది, మనకు, మనం, మనమందరం అనేటువంటి ఈ మూడు అక్షరాలని పట్టుకోండి అన్నాడు. ఈ ఈ రెండు, ఈ ఒకటిని ధర్మాన్ని ఆచరిస్తూ ఈ రెండు మూడుని మనం ఈ Bhagavad Gita ఆపాదింపజేసుకొని చేసినట్లయితే నాలుగోదైనటువంటి మోక్షం అనేది వస్తుంది అన్నాడు. ఏమండి? నాలుగోదైనటువంటి మోక్షం అనేది మనకు వస్తుంది. అది అందుట్లోనే చెప్పాడు, దాంట్లో కర్మ సిద్ధాంతాన్ని చెప్పాడు. దాంట్లో కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతోస్త్వ కర్మణి.
అన్నాడు. ఏమన్నాడు? కర్మలు చేయుటయందే నీకు అధికారము కలదు గాని కర్మ ఫలము పైన నీకు అధికారము లేదు అన్నాడు భగవంతుడు. అట్లాంటప్పుడు మరి నువ్వు కర్మ చేయాలా చేయొద్దా? కానీ చెయ్యమన్నాడు భగవంతుడు. కర్మ ఫలాన్ని గురించి ఆలోచించకుండా నీ పనిని నువ్వు చేసుకుంటూ పోతే, మనకు భగవంతుడు కూడా చెప్తున్నాడు, చెప్తారు మన పెద్ద పూర్వాచార్యులు, భగవంతుడికి నీకు ఏది ఇవ్వాలో తెలుసట, అది ఆయన ఇచ్చేస్తాడు. స్వామి నాకు ఇది ఇయ్యి అని చెప్పేసి దేవాలయంలో రెండు గంటలు కొట్టి మూడు సార్లు నాలుగు సార్లు చప్పట్లు కొట్టి స్వామిని పిలిచి అయ్యా నేను వచ్చానని చెప్పి అతని వేడితే ఆయన మనకి ఇయ్యడట. అసలు నీకు ఏమి ఇవ్వాలో అదే ఇస్తాడు భగవంతుడు అని చెప్పి చెబుతున్నాడు. కాబట్టి మన ముందు బ్రహ్మదేవుడు మనకి ముందే నుదుటి మీద మూడు రేఖలు రాసే ఉన్నాడు. నీకు ఇది ఉంది, నీకు ఇది ఉంది, నీకు ఇది ఇస్తాను, నీకు ఇది ఇస్తానని. అది ఆల్రెడీ ముందే మనకి నుదుటి మీద రాసే మనకి ఈ జన్మనిచ్చాడు భగవంతుడు. ఆ జన్మలో ఏమి ఇయ్యాలో భగవంతుడు తెలుసు. అందుకోసం అని చెప్పేసి భగవంతుడు మనకి ఆయన కర్మలు చేయి అన్నాడు. తర్వాత ఇచ్చేటువంటి ప్రతిఫలం అనేది నువ్వు ఆశించకు, అది నీకంతటికి అదే వచ్చేస్తూనే ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. అందుకోసమే భాగవతంలో శ్రీకృష్ణ పరమాత్మని దర్శించుకోవటం కోసం పోయినప్పుడు గోపికలు ఏం చేశారంట? తమను తాను మర్చిపోయి భగవంతుని యొక్క ఆశ్రయాన్ని పొందామని చెప్పేసి తహతహలాడుతూ ఉరికారట. ఆ ఉరికే సందర్భంలో వాళ్ళు ఏం చేస్తున్నారో ఏమిటో కూడా వాళ్ళకి తెలియదు. అందుకోసం భగవంతుని ఏం చేయాలన్నాడు? అనన్యాశ్చింతయంతో మా ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తోహామ్యహం. నీవు ఏది కూడా ఇతరమైనటువంటి ఆలోచనలు ఆలోచించబోకు. ఆలోచించకుండా నా మీద భారమై నేను చూసుకుంటాను అన్నాడు. నేను చూసుకుంటానన్నాడు భగవంతుడు. అదిగో ఆ సందర్భంలో అన్నటువంటి ఒకనొక ఈ వ్యాస మహర్షి రాసిన శ్లోకాలు మేము ఉంచుతున్నాను. తా దృష్ట్వాంతికమయాతాః భగవాన్ వ్రజయోషితః అవదద్వతాంతం శ్రేష్టో వాచః పేశైర్విమోహయన్.
ఏం చేశాడండి? తా దృష్ట్వాంతికమయాతా భగవాన్ వ్రజయోషిత అవదద్వతదాం శ్రేష్టో వాచ పేశ్వైర్విమోహయన్. గోపిక బాలలు గోపబాలలు శ్రీకృష్ణుని యొక్క వేణుగానాన్ని విని ఆతృతతో ఆ స్వామిని చేరుకోవాలనేటువంటి ఉబలాటంతో వాళ్ళు తమను తామే మర్చిపోయినారట. ఎలా మర్చిపోయారు? స్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏం చేయమన్నాడు? అలంకారంగా మనం సర్వాలంకార భూషులమై వెళ్ళమని లేదండి, అన్నీ వదులుకొని వెళ్ళాలి. మనం దేవాలయాలకు ఏం పోతున్నాము? ఒక పట్టు చీర కట్టుకొని, ఒంటి నిండా నగలేసుకొని, బ్రహ్మాండంగా కొప్పున ధరించి, ఇంకా ఏమేమిటో అలంకారాలతోటి మనం భగవంతుని దగ్గరికి వెళ్తున్నాం. కానీ పాపం ఆనాడు వాళ్ళంతా ఎలా వెళ్ళారండి? ఈ వాళ్ళు ఎలా వెళ్ళారట? చాలా సింపుల్గా. ఒకళ్ళు కంటికి కాటుక పెట్టుకోలేదట, ఒకళ్ళు పరికిణి వేసుకోలేదట, ఒకళ్ళు శరీరాన్ని ముసుగు వేసుకోలేదట. ఈ విధంగా వాళ్ళందరూ కూడా వెళ్ళారు అని చెప్పి చెబుతున్నాడు. కాబట్టి ఈ ప్రకారంగా భగవానుడు ఏమన్నాడు? అన్నీ వదులుకొని తానే ఉన్నట్లయితే అన్నీ నేను చూసుకుంటానన్నాడు. కాబట్టి Bhagavad Gita మానవ జీవనానికి బతుకుల బాట. ఏమండి? Bhagavad Gita మానవ జీవనానికి బతుకుల బాట అని నిర్ణయించుకొని ప్రతిరోజు కూడా ఈ గ్రంథరాజాన్ని మన ఇంట్లో పెట్టుకొని పూజించుకున్నట్లయితే, చదువుకున్నట్లయితే, కొంత జ్ఞానాన్ని పెంచుకున్నట్లయితే మన భావి తరాలు బాగుపడతాయి. జై శ్రీమన్నారాయణ. ఈ అవకాశం ఇచ్చినటువంటి భగవద్ బంధువులందరికీ కూడా దాసోహాలు సమర్పించుకున్నాను.
జై శ్రీమన్నారాయణ. కోటి కన్యాదానం సాయిరామ్ గారికి అతి శ్రమతో పిలవగానే సత్తుపల్లి బయలుదేరి వచ్చినందుకు వారికి మా సంఘం తరపు తరఫున అనేక అనేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు.